భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం వ్యవసాయ శాఖ అధికారి బాబురావు రైతులకు అవసరమైన పలు సూచనలు చేశారు. ముఖ్యంగా జూన్ నెల ఒకటో తారీఖు తర్వాత వర్షాలు బాగా అయ్యని ఆవరణ శాఖ తెలియజేసిన నేపథ్యంలో రైతులందరూ జూన్ ఒకటిన తర్వాత విత్తనాలు ఎత్తుకోవాలని చెప్పారు. దూకిలో అరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనప్పుడు మాత్రమే పత్తి విత్తనాలు తీసుకోవాలని తెలిపారు. అలాగే జిల్లాలో అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. పత్తి, వరి, మొక్కజొన్న, జీలుగా మొదలైన అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి రైతులు ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. భూమిలో తేమ శాతం తక్కువగా ఉన్నప్పుడు విత్తనాలు పెట్టకూడదని చెప్పారు. ఈ కార్యక్రమంలో Lal Chand, A D A technical, P S Shankar, A O అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అధికారిని, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ సంవత్సరం వ్యవసాయ రంగంలో వర్ష రానున్న వర్షాకాలం గాను మన జిల్లాలో పత్తి రెండు లక్షల ఇరవై వేలు ఎకరాలు పడుతుందని అంచనా వేశాం. దీనికి గాను పత్తి ప్యాకెట్లు ఐదు లక్షల నలభై ఒక్క వెయ్యి పత్తి ప్యాకెట్లు అవసరమని గుర్తించాం. దీనికి గాను ఇప్పటి వరకు రెండు లక్షల ఎనభై వేల ప్యాకెట్లు రావడం జరిగింది. అందులో ముప్పై ఐదు వేలు ప్యాకెట్లు ఇప్పటి వరకు రైతులకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా మనకి రెండు మూడు రోజుల్లో, రాబోయే రెండు మూడు రోజుల్లో పత్తి ప్యాకెట్లు మనకు కావాల్సినన్ని వస్తాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. మంచి వర్షం, రెండు దుక్కులు వాన అంటే దాదాపు అరవై మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైనప్పుడు మాత్రమే పత్తి విత్తనం పెట్టుకోవాలి. మంచి తేమ శాతం ఉంటే మంచి మొలక వస్తుంది. తేమ శాతం తక్కువగా ఉంటే మొలక రాదు. పత్తికి నీరు ఎక్కువ అవసరం కాబట్టి రైతులందరూ మంచి వర్షం వచ్చినప్పుడు విత్తుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జూన్ మొదటి వారంలో మనకి మంచి వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ తెలుపుతున్నారు కాబట్టి ఈ పొడిదుక్కిలో వేయకోకుండా రైతులందరూ మంచి వర్షం పడ్డప్పుడు విత్తుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా వరి విత్తనం, వరి పంట వచ్చినట్టయితే వరి లక్ష అరవై ఐదు వేల ఎకరాల్లో మరి సాగు అవుతుందని అంచనా వేయడం జరిగింది. దీనికి గాను నలభై ఒక్క వెయ్యి క్వింటాలు విత్తనం అవసరమని గుర్తించాం. వరి కూడా ఇప్పుడే ఇప్పుడు వస్తుంది. మనకు వరికి ఇంకా టైం ఉంది కాబట్టి వరి మనం జూలైలో నారు పోసుకుంటాం, ఆగస్టులో నాట్లేస్తాం కాబట్టి నీరు ఉన్న నీరు వస్తున్న చోట మాత్రం మనం వరి వేయటం జరుగుతుంది. వరి విత్తనాలు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకు మొక్కజొన్న అరవై వేల ఎకరాల్లో సాగు చేయటం చేయాలని అంచనా వచ్చింది. మరి మొక్కజొన్నకు కూడా ఐదు వేల క్వింటాలు విత్తనం అవసరమని మేము రిపోర్టు ఇవ్వటం జరిగింది. ఈ విత్తనం కూడా మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఇంకా పచ్చిరొట్టె ఎరువు విత్తనాలు మన జిల్లాకి జీలుగా మూడు వేల తొమ్మిది వందల క్వింటాలు అలాట్మెంట్ రా ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు రెండు వేల ఆరు వందల క్వింటాలు మనకి పోషణ చేశారు. ఇవి కూడా ప్రస్తుతం అన్ని సొసైటీల్లో, మన జిల్లా ఉన్న సొసైటీల్లో ఇరవై మూడు సేల్స్ కౌంటర్స్ ఓపెన్ చేసి ఇప్పటి వరకు రెండు వేల ఆరు వందల క్వింటాలు పొజిషన్ చేశారు.
తెలంగాణ సీడ్స్ నుంచి. వాటిలో పదిహేను వందల క్వింటాలు ఇప్పటి వరకు రైతులకు అరవై శాతం సబ్సిడీ మీద ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జీలుగు కూడా నాలుగు వందల ఇరవై రెండు క్వింటాలు అలాట్మెంట్ ఇచ్చారు. మూడు వందల ముప్పై రెండు మన జిల్లాకు రావడం జరిగింది. ఇందులో నూట ఇరవై ఆరు క్వింటాలు ఇప్పటికి సేల్స్ అవ్వటం జరిగింది. ఇంకా మనకి కావాల్సినంత కూడా మనకి పచ్చిరొట్టె ఎరువులు ఉన్నాయి, విత్తనాలు మేము అవసరం ఉన్న చోట తెప్పించి రైతుకు అందుబాటులో ఉంచుతాం. ఎవరు కూడా అధైర్య అధైర్యపడవద్దు, అందరికీ అందుబాటులో ఉంచేలాగా వ్యవసాయ శాఖ చర్య తీసుకుంటుందని తెలియజేస్తుంది.